గౌరవనీయులైన ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియాకు చెందినటువంటి గౌరవ పాత్రికేయులందరికీ కూడా శ్రీకాకుళం డయోసిస్ సొసైటీ మరియు కథోలిక పీఠ అధ్యక్షులు మరియు పీఠాధిపతులైనటువంటి మహాగణ రాయరాల విజయ్ కుమార్ పీఠాధిపతుల తరపున మీకందరికీ కూడా మేము ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్కు ఆహ్వానిస్తూ ఉన్నాము. కావున ఇప్పుడు శ్రీకాకుళం మేత్రాసన మోన్సిగ్నోర్ వికార్ జనరల్ అయినటువంటి మోన్సిగ్నోర్ దేవరాజ్ గారు మొదటి పలుకులు పలకవలసిందిగా కోరుచున్నాను.
గౌరవనీయులైన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా గౌరవ పాత్రికేయులందరికీ కూడా శ్రీకాకుళ పీఠ పీఠాధిపతులైన మహాఘనత వహించిన రాయరాల విజయ్ కుమార్ పిఎంఐ గారి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాము. శ్రీకాకుళ పీఠంలో ఉన్నటువంటి ఆర్సిఎం కథోలిక సంస్థ అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా సేవలు చేస్తూ అనేక వేల మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యను అందిస్తూ, తరువాత పేదలైనటువంటి రోగులను ఆసుపత్రుల ద్వారా వారికి స్వస్థత కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎన్నో సేవలు చేస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో ఆర్సిఎం సంస్థకు చెందినటువంటి ఆస్తులైతేనేమి, భూములైతేనేమి, వీటన్నిటినీ కూడా సేవా తత్పరతతో పేదల అభివృద్ధి కోసమే వినియోగించటము జరుగుతూ ఉన్నది. శ్రీకాకుళం ఒకప్పుడు విశాఖపట్నం పీఠంలో ఉండేది. విశాఖపట్నం పీఠంలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతము వెనుకబడిన ప్రాంతమని, తరువాత అభివృద్ధి చెందవలసినటువంటి ప్రాంతమని పెద్దలు తెలుసుకొని దీనిని ఒక ప్రత్యేక పీఠముగా నెలకొల్పి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు, ముఖ్యముగా గిరిజన ప్రజలకు ఎన్నో సేవలను అందిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళ పీఠ ఆస్తులు అన్నటువంటివి అవి స్వంత ఆస్తులు కావు, అవి పీఠానికి చెందినటువంటివి, ఉమ్మడి ఆస్తులు అవి. అటువంటి ఆస్తులకు భంగము కలిగించే పరిస్థితులు ఏర్పడినందువలన ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఈ ఆస్తులు అనేటువంటివి అనేక మంది పేదల సేవార్థము వినియోగించబడుతూ ఉన్నాయని మీ అందరికీ కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ రూపంలో తెలియచేస్తున్నాము. దీని యొక్క వివరాలను ఈ శ్రీకాకుళ పీఠ ఛాన్సలర్ గారైనటువంటి గౌరవనీయులు గురుశ్రీ విజయరెడ్డి ఫాదర్ గారు వివరాలను మీకు అందిస్తారు.
గౌరవనీయులైన పాత్రికేయులకు విచ్చేసిన మీ అందరికి కూడా స్వాగతం. ఈరోజు ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ పిలవటానికి ముఖ్య కారణం ఏమిటంటే, శ్రీకాకుళ మేత్రాసనం సొసైటీకి చెందిన గడ్డిముడిదం అనే గ్రామమందు సర్వే నెంబర్ సర్వే నెంబర్ మూడు వందల తొంభై రెండు బై వన్ బిలో ఇరవై ఒకటి ఎకరాల అరు పాయింట్ అరవై ఒకటి సెంట్లు, మూడు వందల తొంభై రెండు బై మూడులో పదిహేను పాయింట్ యాభై ఐదు సెంట్లు, మొత్తం ముప్పై ఏడు ఎకరాల పదహారు సెంట్లను పేద ప్రజల జీవనోపాధికై ఆనాడు ఆర్సీఎం చర్చ్ ఫాదర్స్ ఇచ్చిన సదరు భూమిని మాలో ఒకరైనటువంటి ఫాదర్ నున్నం ప్రసాద్ సన్నా ఫ్రాన్సిస్ రావు ప్రజలను రైతులను మభ్యపెట్టి దౌర్జన్యంగా ఆ భూమిని తన పేరు మీద మార్చుకుని తాను ఏర్పాటు చేసుకున్నటువంటి సొసైటీ ఇదే చర్చ్ పేరు మీద Saint Therese of R C M church అని పేరున భూములను అక్రమంగా అమ్మివేయటం జరిగింది. ఇటీవల ఈ విషయాలన్నీ కూడా మీకు గడిచిన మూడు సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, వింటూనే ఉన్నారు. ఇటీవల ఈ ఇష్యూ అంతా కూడా హైకోర్టులో ఉన్నప్పటికీ హైకోర్టు నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇది విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి అప్పచెప్పడం జరిగింది ఇష్యూని. జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు అటెండ్ కావాలని రెండు పార్టీస్ కూడా నోటీసు పంపించడం జరిగింది. దానికి మేము సంసిద్ధపడుతూ ఉండగా మార్చి పన్నెండవ తారీఖున ఈ ముప్పై ఏడు ఎకరాల పదహారు సెంట్ల భూమిని నున్నం ప్రసాద్ రావు అనే వ్యక్తి వేరే వారికి వెల్దుర్తి అనే గ్రామంలో అల్లూరి సన్యాసి నాయుడు వారి సతీమణి మేరీ రత్నం పేరు మీద రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది.
అల్లవరపు మేరీ రత్నం పేరు మీద రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. అంటే కోర్టు ఉత్తర్వులను కాల కాలదన్ని ఉత్తర్వులను ఖాతరు చేయకుండా ఈ విధంగా చేయటం తప్పు. రెండవది, తను చేసిన శిక్షకు తను పశ్చాత్తాపడకుండా మార్పు లేకుండా ఉంటున్న దాని కారణంగా చర్చి పెద్దలు కూడా అతన్ని డిస్మిస్ చేయటం జరిగింది. కాబట్టి చర్చి భూములకి ఆ నున్నం ప్రసాద్ అనే పిలువబడే వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పిలవటం ఎందుకు జరిగింది అని అంటే, ఈ విధముగా చర్చి ఆస్తులను ఆయన ఇదివరకు పనిచేసినటువంటి టెక్కలిపట్నం అయితేనేమి, గరుగుబిల్లి ప్రాంతాలలో అయితేనేమి ఈ విధంగానే దౌర్జన్యానికి పాల్పడిన సందర్భాలు ఉన్నాయి. అయితే మా మత పెద్దలు దాన్ని సవరించి దండించి మార్చుకోమని చెప్పి చెప్పిన సంఘటనలు ఉన్నాయి. కానీ తను మారలేక మార్చుకోలేక ఈ విధంగా అన్ని చోట్ల కూడా తను ఎక్కడికి వెళ్ళినా చర్చి ల్యాండ్స్ ని ప్రజలను రైతులను మభ్యపెట్టి అక్రమంగా దౌర్జన్యంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము చర్చి తరపున మా తండ్రి గారు శ్రీకాకుళం మేత్రాసన రథసారథి శ్రీ శ్రీ రాయరాల విజయ్ కుమార్ తండ్రి గారి తరపున, ఇక్కడ విచ్చేసిన గురువులందరి తరపున, రాజా విచారణ తరపున దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ గడిముడిదాం గ్రామ ప్రజలకు రైతులందరికీ న్యాయం జరగాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అది చర్చి తరపున శ్రీకాకుళం మేత్రాసనం తరపున జరగాలని మేము ఆశిస్తూ ఈ యొక్క ప్రెస్ మీటింగ్ ని పెట్టడం జరిగింది. ఈరోజు విచ్చేసినటువంటి ఫాదర్స్ అందరికీ కూడా మేత్రాసనం తరపున నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. తను తను మొదలుపెట్టినటువంటి సొసైటీ అనేది వేరే పేరు మీద పెట్టుకోవాలి, కానీ ఆయన పెట్టిన పేరేంటి? Saint Teresa Child Jesus R C M church. ఇదే చర్చ్ సార్, ఇది ఇదే చర్చ్. ఈ చర్చ్ అనేది ఎవరిది? నున్న ప్రసాద్ది కాదు. ఇక్కడ ఇది ఆర్సిఎం సంస్థ పూర్తి హక్కులు ఉన్నాయి. ఇక్కడ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఒక్కొక్క గురువు వస్తుంటారు, పోతూ ఉంటారు, ప్రజలకు ఆధ్యాత్మిక నడిపించడానికి వస్తుంటారు. ప్రస్తుతం ఫాదర్ ఐజక్ గారు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆయన తర్వాత ఇంకో గురువు వస్తారు. కానీ అమ్మడానికి ఎలాంటి హక్కులు లేవు. వీటిని కాపాడాల్సిన బాధ్యత విచారణ గురువుకు ఉంటూ ఉంది. అదే విధముగా నున్న ప్రసాదరావు అలాగ వచ్చారు, కానీ ప్రజలను మభ్యపెట్టి చర్చిని మభ్యపెట్టి ఆనాడు ఆ యొక్క గడిమద ఉన్న గ్రామంలో ఉన్న భూములను అమ్మటం జరిగింది. కాబట్టి దీనిని దీనికి సంబంధించి చర్చి భూములను రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. అనేది వైజాగ్ వైజాగ్ లో రిజిస్ట్రేషన్ చేశారు.
కంప్లీట్ అయింది. మీరు అడిగిన ప్రశ్నకి సార్, ఇప్పుడు కోర్టు ఉత్తర్వులు హైకోర్టు అనేది విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి అప్పచెప్పింది, రెండు జాయింట్ కలెక్టర్ గారికి. సో ఆ కలెక్టర్ గారు కూడా నోటీసులు పంపించారు. ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదులో రోజున అటెండ్ అవ్వమని చెప్పారు. అది ఉండంగానే ఆయన కోర్టు ఉత్తర్వులను కూడా కాద అంటే ఖాతరు చేయకుండా ఈ పని చేయడం జరిగింది. ఈ నెల పన్నెండవ తేదీన ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమం అనేది జరిగింది సార్.
సార్, ఇప్పుడు కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు తీర్పు కాదనుకుంటే రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు, చేయగలరా? చేయగలరా? సాధ్యమా? ఆగ.
ఇప్పుడు మాస్టారు
ఇప్పుడు కోర్టు ఒక కోర్టు ఇది రన్నింగ్లో ఉన్నప్పుడు దాన్ని ఆ భూములు ఎలా సార్ రిజిస్ట్రేషన్ అవుతాయి?
అది
ఒక్కరి మీద కేసు పెడతారు
భూములను రిజిస్టర్ చేయటానికి గవర్నమెంట్ అధికారులు అందులో పాల్గొన్నారు. ఇప్పుడు మీరు అన్నట్లుగానే రాజాం ఎస్ఆర్ఓ అనుమతి లేకుండా ఈ ప్రాంతానికి చెందినటువంటి ఏ భూమిని కూడా ఎక్కడా కూడా రిజిస్టర్ చేయకూడదు. ఇప్పుడు ఈ భూమి ఎక్కడ రిజిస్టర్ చేయబడింది? విశాఖపట్నం రిజిస్టర్ ఆఫీసులో చేయబడింది. మరి దీని వెనుక ఎవరున్నారనేది మీరు ప్రత్యక్షంగా మమ్మల్ని అడగని అవసరం లేదు అని మనం చేస్తున్నాం.
sir. Copy to the M R O, copy to the R D O, copy to the collector కూడా ఈ కాపీలు ఆయన పంపించాడు హైకోర్టు.
సార్ అవన్నీ మీకే తెలుస్తుంది క్లియర్గా, ఎందుకంటే అది ఎలా రిజిస్ట్రేషన్ అయ్యింది, ఎలా అవుతుంది అనేది మీడియా పేరు మీకే బాగా తెలుస్తుంది ఆ
అంటే ఆయన పంపించారు.
ఇందులో మా పాత్ర లేదు కదా.
విషయాలు. దాపరికం లేదు కదా ఇందులో, దాపరికం లేదు కదా, ఇది అంది మీకే తెలుసు ఆ విషయాలు అది. అదే అదే
ఇప్పుడు సార్, ఇక్కడ మన ఆర్సీఎం తరపు నుంచి ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మనం కాపీ ఇవ్వాలి కదా సార్, ఇచ్చామా సార్? అంటే ఈ భూములు ఎక్కడ రిజిస్టర్
సార్, రాజాం రిజిస్టర్ ఆఫీస్ ఏమంటారు, సబ్ రిజిస్టర్ ఆఫీసులో, విజయనగరం సబ్ రిజిస్టర్ ఆఫీసులో మేము లెటర్స్ ఇచ్చాం. సీల్ వేసి సైన్ చేసి కూడా లెటర్ ఇచ్చాం. హైకోర్టు నుంచి జిల్లా కలెక్టర్ గారికి కేసు అప్పచెప్పినప్పుడు మేము వెళ్ళి ఇచ్చాం. మేడం గారు, ఇప్పుడు మేడం గారు ఉండేవాళ్ళు, మేడం గారు చెప్పాను, మేడం గారు ఆర్సీఎం సంస్థ తరపున ఎవరొచ్చి ఇటు గడ్డిముడి భూములు కానీ ఏ భూములు కానీ రిజిస్ట్రేషన్ చేయమని అడిగితే చేయవద్దు అని చెప్పాం. కారణం ఏంటి అంటే కూడా మేము చెప్పాం. మేడం గారు కొత్తగా వచ్చారు, మేడం గారు ఇది పరిస్థితి ఇలా ఉంది, హైకోర్టు ఉత్తర్వులు జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చారండి, అది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మేమే చెప్తాం మీకు రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి అని చెప్పాం. కానీ అనుకోకుండా ఇలా జరిగింది సార్, మా దృష్టికి వచ్చింది అలాగే. Thank you
sir అప్పుడెందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టలేదు సార్? అప్పుడు అప్పుడెందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టలేదు?
sir.
ప్రెస్ చెప్పలేదు?
సార్ ఈ రిజిస్ట్రేషన్ జరిగింది మొన్న పన్నెండు జరిగింది సార్, మాకు నిన్నే తెలిసింది కాబట్టి నేను వెంటనే పిలిపించాను సార్.
పన్నెండో తేదీ, ఈ నెల పన్నెండో తేదీ.
అది ఒక రెండు నెలల ముందు సొసైటీ. సో ఈ యొక్క విషయాన్ని ప్రెస్కి తెలియచేయటానికి ఆహ్వానించిన వెంటనే మీడియా ప్రతినిధి ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ శ్రీ తిరుపతి నాయ తిరుపతిరావు గారికి మరియు విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ మా శ్రీకాకుళం మేత్రాసన బిషప్ గారు రాయరాల విజయ్ కుమార్ తండ్రి గారి తరఫున ఇక్కడ విచ్చేసిన పూజ గురువర్యులు వీరందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you one and all. Thank you sir.